మహబూబాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ ఉగాది మరియు రంజాన్ పండుగ శుభాకాంక్షలు ఎమ్మెల్యే మురళీ నాయక్ తెలిపారు.
వసు నామ సంవత్సర తెలుగు సంవత్సరాది ఈ అడుగు పెడుతున్నటువంటి తరుణంలో మొత్తం మహబూబాబాద్ జిల్లా వాస్తవ్యులకు అందరికీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, రైతులకు, అదేవిధంగా నా తోటి ప్రియ మిత్రులకు, మహిళామణి సోదరులకు, అదేవిధంగా వ్యాపార వర్తక సంఘాలకు, ఆర్యవైశ్య సంఘాలకు, మార్వాడి సంఘాలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతోటి చాలా మరి వారి కుటుంబాన్ని చక్కబెట్టుకోవాలని చెప్పేసి, ఎటువంటి ఆటంకం ఉన్నా కూడా ఆ భగవంతుడు ఉన్నాడు. ఆ భగవంతుని తర్వాత ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే నేను మీ ముందుండి మీ సమస్యలను తీర్చే విధంగా నేను ఉంటానని, అదేవిధంగా ఈరోజు జరుగుతున్నటువంటి తెలుగు సంవత్సరాది విశ్వసనామ సంవత్సర శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా రేపు జరగబోయే రంజాన్ పర్వదిన మంచి రోజున మన ముస్లిం మైనారిటీ సోదరులందరికీ రమదాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. నిన్న కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి ఇఫ్తార్ విందులో మన ముస్లిం మైనారిటీ సోదరులందరూ గొప్ప సంఖ్యలో చాలామంది వచ్చి పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ముస్లిం మైనారిటీ సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంవత్సరం ముస్లిం మైనారిటీ సోదరులను విస్మరించకుండా వాళ్ళ ఖ్యాతిని, వాళ్ళ కష్ట సుఖాలను గుర్తించి ఈ సంవత్సరం మన బడ్జెట్లో మూడు వేల ఐదు వందల తొంభై ఒక్క కోట్ల రూపాయలు ముస్లిం మైనారిటీ కేటాయించడం నిజంగా కూడా చాలా హర్షించదగ్గ విషయం. అందుకే మొత్తం ముస్లిం మైనారిటీ సోదరులందరికీ పేరు పేరున రేపు జరగబోయే రమదాన్ రంజాన్ శుభ ఆర్థిక శుభాకాంక్షలు.